తన ప్రాణాలే నీవని ధర్మేచగా తన మనసు.
Hello everyone, welcome to Teja Divya YouTube channel. Hey guys, మీకు ఆల్రెడీ thumbnail చూస్తే అర్థమైపోయి ఉంటుంది. సో మా శ్రీవారి కొలీగ్ పేరెంట్స్ యొక్క షష్ఠిపూర్తి ఫంక్షన్కి అయితే మేము వెళ్తున్నాం. సో మాకు ఈ చెన్నైలో ఫంక్షన్ అంటే చాలా ఎగ్జైట్ అవుతాం. బట్ ఈ సమ్మర్లో ఫంక్షన్స్ అన్నా కూడా అంతే భయం. సో నేనైతే నా ప్రికాషన్స్తో సన్ స్క్రీన్ అది రాసుకొని అయితే రెడీ అయిపోతున్నా. సో మేమైతే రెడీ అయిపోయాం. సో మనమైతే ఫంక్షన్లో మీట్ అవుదాం.
అవును దివ్య, నాకు డౌట్. ఇప్పుడు షష్ఠిపూర్తి ఫంక్షన్ కదా వెళ్తున్నాం మనం.
అవును.
ఇప్పుడు మనం వెళ్ళి ఏమని విష్ చేయాలి? హ్యాపీ మ్యారేజ్ లైఫ్ చెప్పాలా?
సో అది మన సబ్స్క్రైబర్స్ని అడుగుదాం. సో ఏం విష్ చేయాలో కమెంట్ సెషన్లో కమెంట్ చేయండి. మేమైతే ఫంక్షన్ హాల్కి రీచ్ అయిపోయాము. మేము వచ్చేసరికి పూజది కంప్లీట్ అయ్యింది. సో దంపతులు ఇద్దరిని రెడీ చేయడానికి తీసుకొని వెళ్తున్నారు. మా శ్రీవారి కొలీగ్స్ అందరూ కూడా వచ్చేసారు. అండ్ మాకు స్పెషల్ అట్రాక్షన్ అక్కడ మా ప్రణు. యాక్చువల్లీ మా శ్రీవారి బర్త్డే బ్లాగ్ చూసినప్పటి నుంచి మా ప్రణు అయితే మా శ్రీవారికి పెద్ద ఫ్యాన్. అండ్ మా ప్రణుకి మా శ్రీవారి కూడా పెద్ద ఫ్యాన్. సో ఒక ఫ్యాన్ మూమెంట్ కూడా జరిగింది. సో మేమైతే పాపతో కాసేపు అక్కడ ఎంజాయ్ చేసాం. మేము ఇలా షష్ఠిపూర్తి ఫంక్షన్కి అటెండ్ అవ్వడం ఇదే ఫస్ట్ టైం. అండ్ మేము ఈ దంపతుల పెళ్ళిని మా కళ్ళతో చూసినందుకు మేము చాలా అదృష్టంగా కూడా ఫీల్ అయ్యాం. అంకుల్ ఆంటీ అయితే దండలు మార్చేసుకున్నారు. సో చిన్న ఫోటోషూట్ కూడా జరుగుతుంది ఆల్రెడీ. చూస్తుంటేనే చాలా ముచ్చటగా అనిపిస్తుంది కదా, మాకు కూడా అలాగే అనిపించింది. ఇంకా తాళి కట్టే టైం కూడా వచ్చేసింది.
తన ప్రాణాలే నీవని ధర్మేచగా తన మనసు.
సో ఎంతో ఆదర్శంగా ఉండేలాగా ఈ పెద్దల పెళ్ళి ఎంతో ఘనంగా జరిగింది. సో పెళ్ళైనా షష్టి పూర్తయినా ఇప్పుడు మన ట్రెండ్ లెక్కనైతే ఫాలో అవ్వాలి కదా. సో చిన్న కేక్ కటింగ్ సెలబ్రేషన్స్ కూడా కంప్లీట్ చేసుకున్నారు. సో అలా హ్యాపీగా కేక్ కటింగ్ అయితే కంప్లీట్ చేసుకున్నాము. ఇంకా అలా ఫోటో సెషన్స్ అయితే అవుతున్నాయి. సో మా వంతు కూడా వచ్చేసింది, మేము కూడా ఫొటోస్ దిగేసాము. అండ్ వాళ్ళ బ్లెస్సింగ్స్ కూడా తీసుకున్నాము. చాలా హ్యాపీగా అనిపించింది.
సో అలా హ్యాపీగా ఫొటోస్ అవి తీసుకున్నాక చాలా ఇంపార్టెంట్ ఘట్టంకి అయితే వచ్చేసాము, అదేనండి భోజనాలు. సో ఆల్రెడీ మీరు మా ప్రీవియస్ వ్లాగ్స్ ఫాలో అవుతున్నట్టయితే మీకు అర్థమై ఉంటుంది. సో నాకు ఈ చెన్నైలో భోజనం సిస్టమ్ అంటే చాలా ఇష్టం. చక్కగా కూర్చోపెట్టి మంచిగా ఆకులోని కంటిన్యూస్గా వస్తూ వడ్డిస్తూ ఉంటారు. సో సక్సెస్ఫుల్గా షష్ఠిపూర్తి ఫంక్షన్ అయితే కంప్లీట్ అయిపోయింది. మేము కూడా లంచ్ అది ఫినిష్ చేసుకుని రిటర్న్ అయిపోయాము. సో మీకు కనుక వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మరిన్ని కొత్త వ్లాగ్స్ కోసం stay tune to our channel. Bye.